హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటి అంటే తెలంగాణ స్పెషల్ సోరకాయ సర్వపిండి. ఇంకా ఈ సర్వపిండికి చాలా పేర్లు ఉన్నాయి. అవేంటి అంటే తపాలా చెక్క, ఇంకా గిన్నప్ప. వీటిలో మీరు ఏ పేరుతో పిలుస్తారు అనేది కమెంట్ చేయండి. చల్లని సాయంత్రం వేడి వేడి చాయ్, అలాగే వేడి వేడి సర్వపిండి భలే టేస్టీగా ఉంటుంది కదా. చాలా తక్కువ నూనెతో లేదా నూనె లేకుండా కూడా తయారు చేసుకోవచ్చు, కానీ తక్కువ ఆయిల్తో చేసే వంటకం అన్నమాట. సర్వపిండిలో చాలా రకాలు ఉంటాయి. అంటే ఒకటి సొరకాయతో చేసుకోవచ్చు, ఇంకొకటి నార్మల్గా సర్వపిండి చేసుకోవచ్చు. కానీ ఈ సోరకాయ సర్వపిండిలో కూడా వేరియేషన్స్ ఉంటాయి. అందులో మన పెద్దవాళ్ళు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేవారు. ముఖ్యంగా ఈ వంటకం తెలంగాణలో చాలా ప్రసిద్ధి చెందింది. అమ్మమ్మల కాలం నాటి సాంప్రదాయ పద్ధతిలో చేస్తూ ఉంటాము. కరకరలాడుతూ రుచిగా భలే టేస్టీగా ఉంటుంది. నేను రెగ్యులర్గా చేసే పద్ధతి ఎలాగా అంటే, సొరకాయని తురుముకున్నాక ఉల్లిపాయలు, నువ్వులు, పల్లీలు, వెల్లుల్లి, జీలకర్ర, నానబెట్టుకున్న గంటపాటు నానబెట్టుకున్న శనగపప్పు ఇలాంటివన్నీ యాడ్ చేసి చేస్తాను. కానీ ఆ ప్రాసెస్ నేను ఇప్పుడు చూపించట్లేదు, ఇంకో ప్రాసెస్లో సింపుల్గా అయిపోయే విధంగా చూపిస్తున్నా. ముందుగా అయితే సొరకాయని శుభ్రంగా కడిగి పైన ఉన్న పొట్టుని తీసేయాలి. తర్వాత సొరకాయని ముక్కలుగా కట్ చేసి గ్రేటర్తో తురుముకోవాలి. కొంతమంది మిక్సీలో వేసి పిండి కలిపి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అలా చేయడం కన్నా ఇలా గ్రేటర్తో తురుముకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. సొరకాయలో ఫైబర్ అలాగే నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల త్వరగా కడుపు నిండిన భావన కలుగుతుంది. ఇది మనకి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా వేసవిలో శరీర ఉష్ణోగ్రతను తగ్గించి చల్లగా ఉంచడంలో సొరకాయ తోడ్పడుతుంది. సొరకాయ తురుములో మనము పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ యాడ్ చేశాను. తర్వాత కొంచెం కారం, తర్వాత ఉప్పు, అలాగే నువ్వులు యాడ్ చేశాను. మనం బియ్యం పిండిని సొరకాయ తురుములో ఉండే వాటర్కి సరిపోయే విధంగా బియ్యం పిండిని యాడ్ చేయాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేస్తూ చపాతీ పిండిలా కలపాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి పిండిని సర్వపిండిలాగా చేసుకోవాలి. ఇలా పూర్తయిన తర్వాత మధ్యలో హోల్స్ చేయాలి. ఇలా ఎందుకు అంటే మనకి సర్వపిండి కొంచెం క్రిస్పీగా రావాలి అనుకోండి, ఇలా చేసి ఆయిల్ వేస్తే మనకి క్రిస్పీగా వస్తుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో రుచికరమైన సర్వపిండి రెడీ అయిపోయింది. సో మీరు తప్పకుండా ప్రిపేర్ చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం పేరు పేరున thank you, thank you so much all for supporting. ఫైనల్గా సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally stay tuned for more cooking videos.